హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక 4 long frocks అయితే కుట్టేశాను అనమాట, చిన్నపిల్లలవి. అవి ఎట్లా ఉన్నాయి అనేది ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మన ఛానల్లో ఎంబ్రాయిడరీ వర్క్స్, అలాగే టైలరింగ్, స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏ వీడియోస్ అయితే మన ఛానల్లో కావాలి అనుకుంటున్నారో నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేస్తే నేను అట్లాంటి వీడియోస్ అనేది మీకు చేస్తాను. సో మరి లేట్ ఎందుకు, వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇదండి. ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి జస్ట్ 1 మీటర్ అండి. 1 మీటర్తో నేను ఇట్లాంటి ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. ఈ ఫ్రాక్ వచ్చేసి 3 ఇయర్స్ పాపకి నేను స్టిచ్ చేశాను. మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫ్రాక్ వచ్చేసి 3 ఇయర్స్ పాపకి కుట్టేశానండి. కలర్ అయితే చాలా బాగుంది, వైలెట్ కలరు, కింద పెద్ద బార్డర్ అనేది వచ్చింది. అయితే ఈ క్లాత్ బయట ఎక్కడి నుంచో కొన్నదైతే కాదండి. శారీలో మనకు 1 మీటర్ బ్లౌజ్ పీస్ అనేది ఇస్తారు కదా, సో ఆ బ్లౌజ్ పీస్తో ఈ ఫ్రాక్ అనేది కుట్టేశానండి. చాలా అంటే చాలా ముద్దుగా ఉంది, బాగుందన్నమాట. శారీకి బ్లౌజ్ వచ్చేసి కస్టమరు ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్ ఏదో ఒకటి చేయించుకున్నట్టున్నారు. మేబీ ఆ క్లాత్ అనేది మిగిలిపోయింది. ఆ క్లాత్ని వేస్ట్ చేయడం ఎందుకు, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది అని చెప్పేసి వాళ్ళు ఇట్లాగా ఫ్రాక్ అనేది కుట్టమని చెప్పారండి. అందుకే నేను ఇలాగా కుట్టేశాను అనమాట. చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా పెట్టేశాను అనమాట. పిల్లలకి హ్యాండ్స్ ఇట్లాగా కుర్చీలు పెట్టేసి లేస్తే మంచిగా కనిపిస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా పెట్టేశాను. అట్లాగే ఫ్రాక్ అంతా కుట్టేసిన తర్వాత మెడ దగ్గర బోసిపోయినట్టుగా కనిపించింది. అందుకని చెప్పేసి ఇక్కడ అక్కడక్కడ స్టోన్స్ అనేది పెట్టేశాను. ఇది వచ్చేసి క్లాత్తో ఇలాగ ఒక చిన్న బో పెట్టేశాను. అట్లాగే ఈ క్లాత్లో నుంచి ఒక చిన్న ముక్క అనేది మిగిలిపోతే దాన్ని మళ్ళీ ఒక బో అనేది పెట్టేసి డబల్ బో అనేది పెట్టేసి దీని మధ్యలో ఒక కుందన్ అనేది బటన్ అనేది పెట్టేశాను అనమాట. చాలా బాగుందండి. ఈ ఫ్రాక్ ఎట్లా స్టిచ్ చేశాను అనేది నేను వీడియో అనేది షూట్ చేశాను. మీకు 2 రోజుల్లో వీడియో అనేది వస్తుంది. ఎవరైనా కుట్టాలి అనుకుంటే ఆ వీడియో చూడండి, చాలా క్లియర్గా అర్థమైపోతుంది. చాలా అంటే చాలా బాగుంది కదా. సేమ్ ఇదే మెజర్మెంట్తోని ఇంకొక క్లాత్తో ఇంకొక ఫ్రాక్ అనేది స్టిచ్ చేశానండి. ఇదైతే ఇంకా బాగుందన్నమాట. సిల్క్ క్లాతేనండి, కాకపోతే చూడడానికి ఇది మనకు నారాయణపేట క్లాత్ వస్తుంది కదా, సేమ్ అట్లాగా కనిపిస్తుంది చూడండి. కింద ఇలాగ పెద్ద బార్డర్ అనేది వస్తుంది. కుర్చీలు అనేది పెట్టేశాను అనమాట. నెక్ దగ్గర వచ్చేసి కొంచెం డిజైన్ అనేది చేశానండి. ఇట్లాగ పోట్లీ బటన్స్ పెట్టేసి నెక్ దగ్గర మంచిగా కనిపించాలి అని చెప్పేసి ఇట్లాగ డిజైన్ అనేది చేశాను. హ్యాండ్స్ వచ్చేసి మళ్ళీ ఈ క్లాత్కి బార్డర్ అనేది స్టిచ్ చేశాను.
ఈ కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో దీనికి లేదండి. జస్ట్ ఈ ఫ్రాక్కి మాత్రమే స్టిచ్చింగ్ వీడియో అనేది ఉంది. ఒకసారి చూడండి. ఈ నెక్ దగ్గర పెట్టిన డిజైన్ అయితే చాలా బాగుంది కదా. నేను అంతకుముందు ఒకసారి పాపకి కుడదామని చెప్పేసి యూట్యూబ్లో చాలా వెతికానండి, అసలు దొరకలేదు. ఈ మధ్యలో జస్ట్ ఒక 2-3 డేస్కి ముందు ఫోన్ అలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతే షార్ట్లో కనిపించింది అనమాట. ఇమాజిన్ అయిపోయింది, ఇట్లా కుట్టాలి, ఇట్లా కుడితే దీనికి బాగుంటుంది అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇట్లాగ పోట్లీ బటన్స్ పెట్టేసి నీట్గా ఫ్రాక్ అయితే కుట్టేశాను అనమాట. రెడీమేడ్ స్టైల్లో చాలా అంటే చాలా బాగుంది లుక్ వచ్చేసి. చూడండి, ఇటు వచ్చేసి మనకు షార్ట్ బార్డర్ అనేది వస్తుంది. ఎందుకంటే మనకు మీటర్ క్లాత్ అనేది ఉంటుంది కదా, ఆ క్లాత్ని డబుల్గా ఫోల్డ్ చేశాను అనమాట. పెద్ద బార్డర్ అనేది ముందుకు పెట్టేశాను, చిన్న బార్డర్ అనేది ఇట్లాగా వెనక్కి పెట్టేశాను. ఇట్లా పెడితే బాగుంటుంది, మనకు కుర్చీలు కూడా మంచిగా కనిపిస్తాయి. సేమ్ దీనికి కూడా ఇట్లనే కుట్టినా అండి. పెద్ద బార్డర్ అనేది ఇటు వెనక ముందుకు పెట్టేశాను, చిన్న బార్డర్ వచ్చేసి ఇట్లాగా వెనకాల అయితే పెట్టేశాను అనమాట. ఎంత హ్యాపీగా ఉందో ఈ frocks చూసిన తర్వాత. ఎందుకంటే మనం ముందు నుంచి టైలరింగ్ చేస్తే మనకు టైలరింగ్ మీద ఎంతో కొంత ఐడియా ఉంటే మనం నేర్చుకుంది అదే కదా, మనం అదే కుడదాం అనుకున్నాం కాబట్టి ఈ ఫీల్డ్లోకి వచ్చాము అన్నట్టు ఉంటుంది. కాకపోతే నాకు అసలు స్టిచ్చింగ్ అనేది ఐడియా లేదండి. మ్యారేజ్కి ముందు లేదు, మ్యారేజ్కి తర్వాత లేదు. మ్యారేజ్ తర్వాత ఏంటంటే ఆడపిల్ల పుట్టాలి, పుట్టిన తర్వాత ఆ పాపకి నా చేతులతో నేనే frocks అనేది డిజైన్ చేసుకోవాలి అన్న కోరిక మాత్రం చాలా ఉండేది. నా బ్లౌజెస్ నేను కుట్టుకొని పాప కుట్టుకుంటే సరిపోతుంది అని అనుకున్నాను. నేను టైలరింగ్ కూడా ఎక్కడ నేర్చుకోలేదండి. ఫోన్లో చూసుకొని, అట్లాగే పక్కన వాళ్ళు ఉంటారు కదా స్టిచ్చింగ్ వచ్చేవాళ్ళు, ఆ అక్క దగ్గరికి వెళ్ళేసి ఏమన్నా డౌట్స్ ఉంటే అడిగి నేను వాళ్ళ దగ్గరే కట్ చేసుకునేదాన్ని అనమాట. అట్లాగే ఫోన్లో కూడా కొంచెం ఎక్కువ డెప్త్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. మెజర్మెంట్స్ ప్రకారం ఫోన్లో ఉంటుంది కాబట్టి తొందరగా అర్థమైపోయేది. నాకు ఇప్పుడు అనిపిస్తుంది అసలు టైలరింగ్ అనేది నేను ఎంచుకున్న ఆప్షన్ అయితే కాదు, ఎంచుకున్న ఫీల్డ్ అయితే కాదు, కానీ దీంట్లోకి వచ్చి ఇంత బాగా డిజైన్ చేస్తున్నానా అనేది ఒక్కొక్కసారి ఫుల్ హ్యాపీని ఇస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. మా పాపకి కూడా మోస్ట్లీ తనకున్న డ్రెస్సెస్లో ప్రతిదీ కూడా నేనే స్టిచ్ చేశానండి. అవన్నీ కూడా మీకు ఫర్దర్ వీడియోలో చూపిస్తాను. కొత్త కొత్త మోడల్స్తో నేను frocks అనేది కుట్టేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక 2 frocks అయితే ఉన్నాయండి. కస్టమర్ ఒక శారీ అనేది ఇచ్చేసారనమాట. శారీలో పిల్లలకి 2 frocks అనేది కుట్టమన్నారు. చూడండి, ఇది వచ్చేసి 8 years 7 years అట్లా ఉంటుంది కావచ్చు పాపకి. కనిపిస్తుంది కదా మీకు. కింద ఇలా బార్డర్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి శారీనే, కాకపోతే ఇదేంటంటే ఆర్గన్జా క్లాత్ లాగా కనిపిస్తుంది. నడుము చుట్టూ ఫ్రిల్స్ పెట్టేశాను. హ్యాండ్స్ దగ్గర వచ్చేసి లైనింగ్ వేయకుండా బాహుబలి హ్యాండ్స్ అనేది స్టిచ్ చేశాను. ముందు మేడ ఖాళీగా ఉండకుండా ఒక చిన్న బో పెడితే బాగుంటుంది అని ఇట్లా ఒక బో అనేది పెట్టేశాను. ఆ తర్వాత వెనకాల టై చేసుకోవడానికి ఇలాగ నాడలు అనేది పెట్టేశాను అనమాట. ఇది కూడా చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుందండి. వచ్చేసి ఇంకొక ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి 2 ఇయర్స్ పాపకి అనుకుంటా, 2-3 ఇయర్స్ ఉంటుంది పాపకి. సేమ్ శారీలో నుంచి క్లాత్ తీసేసి ఇట్లాగా కుర్చీలు అనేది పెట్టేసి ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. వెనకాల టై చేసుకోవడానికి నాడలు అనేది కంపల్సరీగా పెట్టేసుకోవాలండి పిల్లలకి. అట్లాగే వెనకాల సైడు ఇట్లా మనం హుక్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి కొంచెం మెడ దూరడానికి మంచిగా కనిపిస్తుంది అనమాట. రావట్లేదు, టైట్ ఉండిపోయింది. సో ఇది ఒక హుక్స్ తీసామనుకోండి, మెడ అనేది ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత మళ్ళీ హుక్స్ పెట్టేసుకుంటే అయిపోతుంది. జిప్ వేసామనుకోండి, అది కొన్ని రోజుల తర్వాత ఫెయిల్ అయిపోతే మళ్ళీ బాగుండదు, నీట్గా కనిపించదు. అందుకని చెప్పేసి మ్యాక్సిమం నేను అన్నింటికి కూడా హుక్స్ పెట్టడానికే ప్రిఫర్ చేస్తాను. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా పెట్టేశాను అనమాట. కుచ్చులు పెట్టేసి ఇట్లా లేచేటట్లు పెట్టానండి. ఇది కూడా ఒక ఫ్రాక్ అనమాట. టోటల్గా నా దగ్గర ఇప్పుడు వచ్చేసి 4 frocks అయితే ఉన్నాయి. ఈ 4 frocks మీకు నచ్చాయా లేదా అనేది ఒకసారి నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చేసాయి అనమాట. మనం ఎవరి దగ్గర నేర్చుకోకుండా మనం ఓన్గా ఫోన్లో చూసుకుంటూ మనము అమ్మ వాళ్ళతో డబ్బులు పెట్టించి నేర్పించుకోకుండా, అట్లాగే మ్యారేజ్ అయిపోయిన తర్వాత హస్బెండ్తో డబ్బులు పెట్టించి నేర్చుకోకుండా మనకి మనం ఓన్గా బ్లౌజెస్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఇవన్నీ నేర్చుకుంటూ కుడితే ఎంత హ్యాపీగా ఉంటుంది. సో నా హ్యాపీనెస్కి ఇవి అన్నమాట. అట్లాగే నేను చూపించిన ఫ్రాక్స్లో మీకు ఏది నచ్చింది అనేది ఒకసారి నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అట్లాగే frocks కుట్టేటప్పుడు స్టిచ్చింగ్ వీడియో ఏదైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేస్తే నేను మీకు క్లియర్గా వీడియో తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.